ఇప్పుడు ముందుగా మనము ఆనియన్స్ కట్ చేస్తాం. సో కారం తినేదాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవి ఒక 10-15 మినిట్స్ నానబెట్టేసుకుందామండి. బాగా ఇట్లాగా ఇప్పుడు ఈ సైజులోనే తీసుకోండి. పెద్దవైతే అంత టేస్ట్ ఇట్లా పేపర్లో కట్టిస్తారనమాట. సో వేరే ఊర్లు హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే, మా ఆంటీ, మా డీరెస్ట్ ఆంటీ ఒక కర్రీ అడిగారు. అది మెత్తాళ్ళు కర్రీ. ఆ మెత్తాళ్ళ కర్రీని ఈరోజు నేను మీకు చేసి చూపించబోతున్నా. స్పెషల్గా ఆంటీ కోసం చేస్తున్నాను. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపించాలని నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను. సో మీ అందరు కూడా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఎవరైతే మీకు ప్రాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా మీరు చూసి ట్రై చేయండి. ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మీ లవ్ అంతా కూడా నా వీడియోస్ చూసి మీరు నా పట్ల ఉన్న ప్రేమను చూపిస్తున్నారు. మీకు అందరికి కూడా చాలా thanks చెప్తున్నాను. సో ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి, నా వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలతో మేము టైం స్పెండ్ చేసింది, ట్రావెల్, అలాగే ఫుడ్ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా ఇప్పటి నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరైతే అన్నీ కూడా వాచ్ చేయండి. ఇప్పుడు మనమైతే చూడండి, ఇవన్నమాట మెత్తాళ్ళు, డ్రై ఫిష్. సో ఇలా మనకి మార్కెట్లో దొరుకుతాయి, ఇట్లా పేపర్లో కట్టిస్తారనమాట. సో వేరే ఊర్లు పంపించడానికి కూడా బాగానే ఉంటాయి. మా రిలేటివ్స్ అలా కూడా మేము పంపిస్తూ ఉంటాము. ఇవన్నీ చాలా ఇష్టపడతారు. సో మనం ఇలాగా ఇలా డ్రై ఫిష్ మెత్తాలు ఇలా తెచ్చుకుంటాం కదా, వీటినైతే ఇలా ఒలుసుకోవాలి. ఇట్లా హెడ్, అలాగే ఇక్కడ తోక ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. అలా మనకి ఎప్పుడైతే అవసరమో అప్పుడే మనం ఇలాగా రెడీ చేసి పెట్టుకొని మిగతావి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనం ముందుగా రెడీ చేసుకొని అన్నీ కూడా తీసుకొని మనం నానపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానపెడితే దీనిలో ఉన్న ఇసుక, మట్టి అలా ఉంటుందన్నమాట. అంతా ఇట్లాగా రఫ్గా ఇదంతా కూడా వాటర్లో క్లీన్ అయిపోతుంది. సో మనం ఒక 15 మినిట్స్ అయినా కూడా నానపెట్టుకోవాలి. మీరు ఇట్లా మెత్తాలు తీసుకునేటప్పుడు ఈ సైజులోనే తీసుకోండి. పెద్దవైతే అంత టేస్ట్ అనిపించవు. ఈ సైజ్ అయితే మనకి కరెక్ట్గా ఉంటాయి అన్నమాట ఉడికిన తర్వాత. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మనం అన్నీ ఒలుసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటాయండి. సో ఇవేంటంటే మనకి కొంచెం టైం పడుతుంది ఒలవడానికి. ఇప్పుడు వర్కింగ్ అలా కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకి ఎక్కువ టైం దీనిపైన స్పెండ్ చేయలేం కాబట్టి ముందుగా ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పాతకాలంలో అయితే మా అమ్మమ్మ, మా మమ్మీ కూడా టీచర్ అనమాట. అప్పుడు గవర్నమెంట్ టీచరు. సో తను ఇట్లా ఫ్రీగా ఉన్నప్పుడు, సెలవులు ఇచ్చినప్పుడు అలాగా అమ్మమ్మ మమ్మీ ఇద్దరు కలిసి ఇలాగ అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకునేవాళ్ళు. ఇంకా మీట్ కూడా మొత్తం అన్ని మంచిగా వాష్ చేసి ఉప్పు, కారము, పసుపు అంతా పట్టించేసి వాటిని ఎండబెట్టేవాళ్ళు. సో సమ్మర్ వచ్చిందంటే అవి చేసేవాళ్ళు. అవి కూడా బాగా ఎండిన తర్వాత అవి స్టోర్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. వాటిలో గోంగూర, అలాగే దోసకాయ అలా వేసుకొని కర్రీ చేసేవాళ్ళు అనమాట. సో ఇవన్నీ మనకి పాత కూరలే ఇవి. ఒకప్పుడు మట్టి కుండల్లో చేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేది, చాలా బాగా వచ్చేది. ఇప్పుడు మనకి అంత మనం అంత టైం స్పెండ్ చేయలేం కాబట్టి సో మనకు ఉన్న పద్ధతుల్లో మనం చేసుకుంటున్నాము. సో మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇవి ఒక 10-15 మినిట్స్ నానబెట్టేసుకుందామండి. బాగా ఇట్లాగా వాష్ చేసి ఒక 2 మినిట్స్లోనే మీకు అర్థమైపోతుంది, ఇసుకంతా ఇట్లా సపరేట్ అయిపోతుంది. అందుకని ఒక 10-15 మినిట్స్ ఇట్లా ఉంచేసేయాలి. ఉంచేసి మనం ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనము ఆనియన్స్ కట్ చేసుకుందామండి. 2 ఆనియన్స్ ఈ సైజులో 2 ఆనియన్స్ సరిపోతాయి. నేను తీసుకున్న మెత్తాళ్ళు వచ్చేసి ఒక 200 గ్రామ్స్ ఉంటుంది. సో మనము ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇట్లాగా 2 ఆనియన్స్ కూడా ఇలాగే చిన్న సైజులో కట్ చేసుకుందామండి. ఇవన్నీ కలిపి పెట్టేసుకోవడమే, రెడీ చేసి పెట్టుకోవడమే కొంచెం మనకి టైం పడుతుంది, కానీ అవన్నీ కలిపి స్టవ్ పైన పెట్టేసుకుంటే మనకి ఒక 15 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. ఇప్పుడు మనం ఒక 3 టమాటోస్ తీసుకుందామండి, కొంచెం మీడియం సైజ్వి. సో ఇవి కూడా అంతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే దీని జ్యూస్ బాగా మనకి కూరలోకి వెళ్తుంది, అలాగే మరి ముక్కలుగా తగలకుండా బాగుంటుంది తినడానికి. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ కూడా. ఇవన్నీ మనము కొంచెం మట్టి కుండల్లో అలాగా గిన్నెల్లో అలా వాడేవాళ్ళు కదా ఒకప్పుడు, అట్లా చేసుకుంటే అయితే ఇంకా టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనకి అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు అలా తినాలనుకుంటే కూడా ట్రై చేయొచ్చు, ఎప్పుడన్నా అలా కొనుక్కొని ఎప్పుడన్నా బాగా ఫ్రీ ఉన్న టైంలో అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఇవి కూడా అంతే చిన్నగా కట్ చేసుకుందాం ఇట్లాగా. దీనికి ఎలాగో మనం కారం, మసాలా కారం అలాగే పచ్చి కారం వేస్తాం కాబట్టి ఒక 4-5 సరిపోతాయి. ఇప్పుడు కొంచెం గుప్పెడు కరివేపాకు తీసి వేసేసుకోండి. మనం కొత్తిమీర కూడా మంచిగా వాష్ చేసుకొని ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు నేను ఇవి ఆల్రెడీ ఒక 4 టైమ్స్ క్లీన్ చేశానండి. సో చాలా ఇసుక వస్తుంది, మీరు నీట్గా క్లీన్ చేసుకోండి. నేనైతే 4-5 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నానండి. సో ఇట్లా మనం వాష్ చేసుకున్న మెత్తాళ్ళు మనం ఏ గిన్నెలో అయితే మనం కూర చేయాలనుకుంటున్నామో అందులోకి వేసుకోవాలి. ఇవి మనం తల తోక తీసేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయండి. కొంచెం జాగ్రత్తగా, హడావిడిగా కాకుండా జాగ్రత్తగా తీసుకోండి. చూడండి, ఇట్లా నీట్గా వాష్ చేసుకోవాలి. మనకి ఇసుక ఉంటే మనము తినలేం కదా, బాగోదు కూర. సో అందుకని మనం కొంచెం పేషెన్స్గా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ముందు నేను కలుపుకోవడానికి సాల్ట్ వేస్తున్నానండి. ఇది మసాలా కారం ఒక 2 టేబుల్ స్పూన్స్, పచ్చికారం 1 టేబుల్ స్పూను. మీకు ఇంకా కారంగా కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇవన్నీ కూడా ఇట్లా ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి కారము, ఉప్పు, ఈ ఆయిల్ అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. మనము చింతపండు రసం వేసుకున్నప్పుడు కల్లుప్పు వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టాలి. నేను ముందు మీకు చూపించినట్లు ఇట్లా అన్ని కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము. ఇవన్నీ ఇలా వేసేసుకొని మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకుందాము. మనం ఎక్కువ మెత్తాలు వేసుకోవాల్సిన పని లేదండి, ఎందుకంటే మనకి కూర అది టేస్ట్, మెత్తాళ్ళు టేస్ట్ తగిలితే చాలు. మరి ఎక్కువ ముక్కలుగా కనపడతాయి మనకి. నేను ఇంకొంచెం కారం వేస్తున్నాను. మేము కొంచెం కారం ఎక్కువే తింటాము. మసాలా కారం వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను మళ్ళీ. సో కారం తినేదాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు చింతపండు రసం మనం ఇందులో వేసుకుందామండి. కొంచెం ఇంత చింతపండు సరిపోతుంది. సో ఈ రసాన్ని మనం ఇందులో వేసేసుకుందాము. అలా కొంచెం ముక్కలు మునిగే వరకు వేసుకుందాము. ఇదిగో చూడండి, ఇట్లా ముక్కలు మునిగేంత వరకు ఇట్లా చింతపండు పులుసు మనం ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం ఇంత కలిపి వేస్తున్నానండి. ఇదంతా ఇలా కలిపేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో జస్ట్ ముందు ఒకసారి చూస్తాను. ఉప్పు మనం బాయిల్ అయిన తర్వాత కొంచెం మళ్ళీ ఉప్పు దానిలోకి వస్తుంది కాబట్టి అప్పుడు ఒకసారి చూసుకొని మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదండి. మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ గిన్నె పెట్టేసుకుందాము. సో ఇంకంతే, ఇది ఒక 10-15 మినిట్స్లో మనకి కర్రీ అయిపోతుందండి. ఇట్లా కొంచెం కొంచెం ఓపెన్ చేసి పెట్టుకుందాం మూత. సో ఇప్పుడు కూర పెట్టేశాను కదండి. అలాగే నేను పప్పు కూడా చేశాను ఇందులోకి. దీనిలోకి పప్పు కూడా కాంబినేషన్ బాగుంటుంది. సో మనం ఎక్కువ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం ఇట్లా మీడియంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా పప్పు చేసుకొని ఇట్లా ఈ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఇది చూపించు ఒకసారి చూడండి, గ్రేవీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకొంచెం 2 నిమిషాలు అయితే చిక్కబడుతుంది. సో ఈ టైంలో మనము కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనము ఇప్పటి వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామండి. ఇప్పుడైతే లో ఫ్లేమ్ పెడుతున్నాను. లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ ఉంటే అయిపోతుంది. చూడండి కొంచెం చిక్కగా వచ్చింది కదా. ఇట్లాగే ఇంకొంచెం చిక్కబడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
కూర కంప్లీట్ అయిపోయిందండి. బాగా వచ్చింది కర్రీ. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా రెడ్గా చాలా బాగుంది. అలాగే తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది అనుకుంటున్నాను. మీకు ఎవరికి అయితే ఈ మెత్తాల కూర ఇష్టమో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఒకసారి చూడండి, మీకు కర్రీ చూపిస్తాను. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. మెత్తాళ్ళ పులుసు ఇట్లా గ్రేవీ ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తాను ఎలా వచ్చింది ఏంటి అని. మా ఇంట్లో అయితే అందరికి ఇష్టమండి. మా అత్తయ్యకి, మమ్మీకి, నేను, మా హస్బెండ్ అందరం కూడా బాగా ఇష్టంగా తింటాము. ట్రై చేద్దాం. చాలా వేడిగా ఉంది. క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. దీనిలో మనం క్లీనింగ్ చాలా మంచిగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి కూర మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి మెత్తాలు కూడా మెత్తగా అయిపోకుండా ఇరిగిపోకుండా నీట్గా ఎలా ఉన్నాయో కరెక్ట్గా కరెక్ట్గా ఉడికిందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. మనకి ఒక్కొక్కసారి ఈవినింగ్స్ ఫుడ్ తినాలనిపించదు, రైస్ తినాలనిపించదు. అలాంటప్పుడు మనం ఇలాగ పులుసు కూరలు చేసుకుంటే చాలా హ్యాపీగా తినొచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది మీకు కూడా. బాగా వచ్చినాయి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి అండి. అలాగే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు అందరికీ కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you, bye.